netflix లో రిలీజ్ అయిన కొత్త sci fi series three body problem గురించి నేను ఒక వీడియో చేశాను. చాలా పెద్ద వీడియో అయిపోతుందని అందులో అన్ని టాపిక్స్ పూర్తిగా డిస్కస్ చేయలేదు. అందుకే ఇక్కడ ఎగ్జైటింగ్గా, కన్ఫ్యూజింగ్గా ఉండే కొన్ని పాయింట్స్ని, డౌట్స్ని ఒక్కొక్కటిగా క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. కథకి చెందిన వీడియో కోసం డిస్క్రిప్షన్లో లింక్ చూడండి. అసలు three body problem అంటే ఏమిటి అన్నది ఈరోజు నా షార్ట్ టాపిక్. మన భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. చాలా ఎక్కువ మాస్ ఉన్న ఇటువంటి రెండు వస్తువులు ఒకదాని గ్రావిటేషనల్ ఫోర్స్ ఫీల్డ్లోకి మరొకటి వచ్చినప్పుడు పెద్దదైన వస్తువు చుట్టూ ఒక స్టేబుల్ ఆర్బిట్లో చిన్న వస్తువు తిరుగుతూ ఉంటుంది. సూర్యుడి చుట్టూ భూమిలాగా అన్నమాట. చిన్న వస్తువు కూడా కొంత గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంటుంది కనుక అది పెద్ద వస్తువు వైపుకి అట్రాక్ట్ అయిపోకుండా, దాంట్లో కలిసిపోకుండా ఒక పాత్ని పట్టుకుని అందులోనే ఉండి పెద్ద వస్తువు చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఒకసారి అలా ఆర్బిట్లో పడ్డాక అది ఇక ఎప్పటికీ తన ఆర్బిట్ని దాటి బయటికి రాలేదు. ఎందుకంటే కన్జర్వేషన్ ఆఫ్ ఎనర్జీ థియరీ ప్రకారం ఎనర్జీని కొత్తగా సృష్టించలేము, నాశనం చేయలేము. మన భూమి ఎప్పటికీ సూర్యుడి గ్రావిటేషన్ ఫోర్స్ని దాటి బయటికి రాగలిగే ఎనర్జీని సృష్టించుకోలేదు కనుక అలాగే తిరుగుతూ ఉంటుంది. అదే రెండు పెద్ద వస్తువులు అంటే రెండు స్టార్స్ లాంటివి ఒకదాని గ్రావిటేషనల్ ఫీల్డ్లోకి రెండోది వస్తే అవి తమ తమ బలాల్ని బట్టి ఆర్బిట్స్ క్రియేట్ చేసుకుని అందులోనే తిరుగుతూ ఉంటాయి. ఇటువంటి బై సోలారిస్ సిస్టంలో ప్లానెట్స్ ఉన్నా అవి కూడా స్టేబుల్ ఆర్బిట్లో తిరిగే అవకాశం ఉంటుంది. కానీ ఇటువంటి మూడు అతిపెద్ద వస్తువులు అంటే మూడు స్టార్స్ ఒకదాని గ్రావిటేషనల్ ఫీల్డ్లోకి మరొకటి వచ్చాయనుకోండి, అప్పుడు వాటి గమనానికి ఎటువంటి స్టెబిలిటీ ఉండదు. ఒకసారి తిరిగిన ఆర్బిట్లో మరోసారి తిరగవు. వాటి మూమెంట్ చాలా గందరగోళంగా ఉంటుంది. ఒక ప్యాటర్న్ అంటూ ఏర్పడే అవకాశమే లేదు. పైగా ఒకదాన్నొకటి గుద్దుకుని నాశనం కావచ్చు లేదా దూరంగా వెళ్ళిపోవచ్చు. ఇక ఈ మూడు స్టార్స్ ఉన్న సిస్టమ్కి ఒక ప్లానెట్ ఉంటే ఈ స్టార్స్ గమనం వల్ల, వాటి ఆకర్షణల వల్ల ఇది కూడా ఒక ఆర్బిట్ లేకుండా తిరుగుతూ విపరీతమైన అన్స్టేబుల్ వాతావరణాన్ని కలిగి ఉంటుంది. ఒక్కోసారి ఒక గంటలోనే వాతావరణం ఎక్స్ట్రీమ్ వేడి నుంచి చలికి, చలి నుంచి వేడికి మారిపోవచ్చు. అంటే మనుషుల్లాంటి జీవం గనుక అక్కడ ఎవాల్వ్ అయితే వాళ్ళు క్షణాల మీద గడ్డకట్టి కానీ కాలిపోయి కానీ చనిపోతారు. ఇటువంటి సమయాల్ని కేయాటిక్ ఎరాస్ అంటారు. ఒక్కోసారి ఆ స్టార్స్ గమనాన్ని బట్టి ప్లానెట్ మీద కొంత స్టేబుల్ క్లైమేట్ ఏర్పడవచ్చు. ఇటువంటి సమయాన్ని స్టేబుల్ ఎరా అంటారు. ఈ three body problem అనే ఫిజిక్స్ ప్రాబ్లంకి ఇప్పటి వరకు ఎటువంటి డెఫినెటివ్ సొల్యూషన్ని ఎవరూ చెప్పలేకపోయారు. లూ సిక్సిన్ రాసిన ట్రయాలజీలో ఆయన అటువంటి ఒక త్రీ సోలార్ సిస్టమ్ని ఊహించి వాటి మధ్య ఒక ప్లానెట్ చిక్కుకుని ఉంటే అక్కడి వాతావరణం లైఫ్ ఫామ్ అవడానికి అనుకూలంగా ఉందనుకుంటే చాలా లక్షల సార్లు వాళ్ళ సివిలైజేషన్ నాశనం అయిపోయి మళ్ళీ మొదలవుతూ ఉంటుందని ఊహించారు. అలా ఎప్పుడైనా ఓసారి ఎక్కువ కాలం పాటు స్టేబుల్ ఎరా ఉంటే ప్రాణులు పుట్టి పెరిగి టెక్నికల్గా అడ్వాన్స్ అయ్యి తమ ప్లానెట్ని ఎలా కాపాడుకోవాలని ఆలోచిస్తూ ప్రయత్నిస్తూ ఉన్న టైంలోనే మన భూమి మీద నుంచి వాళ్ళకి సిగ్నల్ అందుతుంది.
ఇటువంటి ఒక స్టేబుల్ కండిషన్స్, తమ బాడీ నేచర్కి అనుకూలమైన వాతావరణం ఉన్న ప్లానెట్ ఉందని తెలుసుకుని వాళ్ళు సర్వైవల్ కోసం తమ ప్లానెట్ను వదిలి భూమి మీదకి వస్తే, ఇక్కడ మనుషుల్ని నాశనం చేసి తమ నివాసాన్ని ఏర్పరచుకోవాలని ప్రయత్నిస్తే ఏం జరుగుతుంది? వాళ్ళు మనుషుల కంటే టెక్నాలజికల్గా చాలా అడ్వాన్స్డ్గా ఉంటే మనుషులు ఈ ఆపదను ఎలా ఎదుర్కొంటారు అన్నదే three body problem story. బుక్స్లో ఈ ప్లానెట్స్ని ట్రై సోలారిస్ అని, ఆ గ్రహవాసుల్ని ట్రై సోలారన్స్ అని అంటారు. సిరీస్లో వాళ్ళకి శాంటీ అని పేరు పెట్టారు. ఆ ప్రాణులు ఎలా ఉంటారో మనకు తెలియదు, కానీ వాళ్ళు కేవలం థాట్తో కమ్యూనికేట్ చేసుకుంటారని, అందువల్ల అబద్ధాలు మోసం చేయడం వాళ్ళకి సాధ్యం కాదని మాత్రం అర్థమవుతుంది. వాళ్ళ ప్లానెట్ మనకి four point two one light years దూరంలో ఉండటం వల్ల వాళ్ళు భూమిని చేరుకోవడానికి సుమారు ఫోర్ ఫిఫ్టీ ఇయర్స్ పడుతుంది. ఇదండి three body problem అంటే. నెక్స్ట్ వీడియోలో సైంటిస్టులు ఎందుకు సూసైడ్ చేసుకున్నారో చెప్తాను. ఇటువంటి ఇన్ఫో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఆ సిరీస్లో మీకు ఏదైనా అర్థం కాకపోయినా, డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు అర్థమైనంత వరకు వివరించి చెప్పడానికి ట్రై చేస్తాను. Thank you for listening.